మగ్దలేని మరియా ఆ సిలువ దగ్గరే నిలబడి ఉన్నారా? అందరూ పారి. ఇదే కదండి నిజంగా వెంబడించడం. యోహాను సువార్త 19వ అధ్యాయం 28వ వచనం, 25వ వచనం, 19:25.
ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు క్లోపా భార్య అయిన మరియయు మగ్దలేని మరియయు యేసు సిలువ యొద్ద నిలుచుండిరి.
ఆయన తల్లియు యేసు సిలువ యొద్దనే నిలబడ్డారా? ఆయన సిలువను ప్రేమించింది. అంటే ఎంత ప్రేమ అండి ప్రభు అంటే. ఆమె తనకున్న ఆస్తితో ఖర్చు పెడుతూ ప్రభును ప్రేమించింది, ఆయన సిలువను ప్రేమించింది, మూడోదిగా ఆయన సమాధిని కూడా ప్రేమించిందండి. యేసు ప్రభు సమాధి చేయబడిన తర్వాత కూడా ఆ సమాధి దగ్గర కూర్చొని ఏడుస్తుంది. అంటే ఎంతగా ప్రభువును ఎంత ప్రేమించుంటే 7 దయ్యములు వెళ్ళగొట్టబడిన తర్వాత ఇక నా ప్రాబ్లం తీరిపోయింది, నా అవసరం తీరిపోయింది అని చెప్పి మరల లోకంలోకి వెళ్ళిపోలేదు. కానీ ఆమె ఎప్పుడైతే మనస్ఫూర్తిగా ప్రభుని ప్రేమించిందో ఆ ప్రేమను చూశాడు దేవుడు. మీరు చదవండి మార్కు సువార్త 16వ అధ్యాయం. ఇంత ప్రేమించిన ఆమెను దేవుడు ఎలా దర్శించాడు? 16వ అధ్యాయం 9వ వచనం, 16:9.
ఆదివారము తెల్లవారినప్పుడు,
ఆదివారం అనగా పునరుద్ధానమున తెల్లవారినప్పుడు యేసు ప్రభు లేచి
యేసు లేచి, తాను 7 దయ్యములను వెళ్ళగొట్టిన
తాను 7 దయ్యములను వెళ్ళగొట్టిన
మగ్దలేనే మరియకు
మగ్దలేని మరియకు మొట్టమొదట దేవుడు ఆమె దగ్గరికి వెళ్ళిపోయాడు.
మొదట కనబడెను.
చప్పట్లు కొట్టండి గట్టిగా, కొట్టండి గట్టిగా. మగ్దలేని మరియ దగ్గరికే కనబడ్డాడు. ఇప్పుడు నా వైపు చూడండి, యేసు ప్రభును కన్న తల్లి ఉందా లేదా? మాట్లాడండి అందరూ. యేసు ప్రభు వెంబడించిన 12 మంది శిష్యులు ఉన్నారా లేరా? ఇటు యేసు ప్రభు కన్న తల్లి కాకుండా ఆయనను ప్రేమించి వెంబడించిన 12 మంది శిష్యులను పక్కన పెట్టాడు, కన్న తల్లిని పక్కన పెట్టాడు. 7 దయ్యములు వెళ్ళగొట్టిన ఈ స్త్రీకి ఎందుకు కనబడ్డాడు? మొదట లేవడం లేవడం పునరుద్ధానుడైన తర్వాత సరాసరి మగ్దలేని మరియ దగ్గరికి వెళ్ళిపోయాడు. ఆయన లేవడం లేవడమే ఆ స్త్రీని జ్ఞాపకం చేసుకున్నాడు. అంటే ఆమె ప్రేమ అంతగా ఆయనను బంధించింది. సిలువను కూడా ప్రేమించింది, సమాధిని కూడా ప్రేమించింది, ఆమెకున్న ఆస్తి అంతటితో ప్రభును ప్రేమించింది.